రాష్ట్రంలో ప్రతి మారుమూల గ్రామాల సైతం మౌలిక సదుపాయాలు కల్పించడమే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ధ్యేయమని డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు అన్నారు. అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం అప్పలరాజుపురం గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం మంత్రి ముత్యాల నాయుడు నిర్వహించారు. ముందుగా గ్రామంలో ఏర్పాటు చేసిన దివంగత నేత స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని ముత్యాల నాయుడు ఆవిష్కరించాడు. స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని ముత్యాల నాయుడు ఆవిష్కరించారు. అనంతరం గ్రామంలో ఇంటింటికి తిరిగి వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల అమలు తీరుపై లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. స్థానిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులకు మంత్రి బూడి ఆదేశించారు. అనంతరం మూడు కోట్ల యాభై లక్షలతో నిర్మించిన వివిధ అభివృద్ధి పనులను డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు ప్రారంభించారు.
అన్నయ్య బా అన్నయ్య చదువుతుందా జగన్?
చదివిస్తున్నాను.
పెన్షన్ డబ్బులు వస్తున్నాయి ఇంట్లో?
పెన్షన్ కూడా ఇంటికి వచ్చేస్తున్నారు సార్.
ఇంటికి వచ్చేస్తున్నారు. వాలంటీర్ తెచ్చేస్తుందా? బాగా చూసుకుంటుందా?
తెచ్చేస్తున్నారు. ఏ పథకాలైనా సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అందరూ ఇంటికి వచ్చి అడుగుతున్నారు సార్. ఏది మీకు అర్హులయ్యారు, ఏది రాలేదని చాలా బాగా ఇంటింటికి వాలంటీర్లు కూడా వస్తున్నారు.
అడుగుతున్నారా? జగన్ అన్న వచ్చిన తర్వాత బాగానే ఉంది. అయితే బాగా చదివించుకో.
చాలా బాగుంది సార్. మళ్ళీ మళ్ళీ జగనన్న రావాలి, ఇలాంటి పథకాలు
ఓకే ఓకే. పదిహేను వేలు ట్రిప్కి ఏం చేసావు? డబ్బులు చెవులు కొనుక్కున్నట్టుంది, కొనుక్కున్నావా? జగన్బాబు ఇచ్చిన డబ్బులతో చెవులు చెవులు కొనుక్కున్నావు. ఓ మళ్ళీ వస్తాయి. ఎప్పుడు? రేపు మంగళవారం ఇచ్చేస్తాను పదివేలను. ఏమ్మా, మంగళవారం తర్వాత వరుసగా పడిపోతాయి. పెన్షన్ డబ్బులు వస్తాయి మూడు వేలు. భూమి ఉంది,
ఉందండి.
భూమి ఉందా? భూమి డబ్బులు పడుతున్నాయా? వ్యవసాయం డబ్బులు ఎవరిస్తున్నారు? ఇవన్నీ ఇవన్నీ జగన్ ఇస్తున్నాడు.
ఇవన్నీ జగనన్నే ఇస్తాను. జగనన్నే బాగా చూసుకుంటాను రకాలని.
బాగా చూసుకుంటాను అక్కనే, అక్కలు బాగా చూసుకుంటాడు తమ్ముడు. ఓకే. పెన్షన్ డబ్బులు వస్తున్నాయా? ఎంత వస్తుంది? ఎవరు ఇస్తున్నారు? జగన్బాబు ఇస్తున్నాడా? తెలుసా నీకు? జగన్బాబు పంపిస్తున్నాడు ఇంటికి, ఇంటికి పంపిస్తున్నాడా? ఎవరు ఇస్తున్నారమ్మా?
జగన్ మనవడు
మీ జగన్మోహనుడు పెన్షన్ ఇస్తున్నాడా? నెల నెల ఇంటికి పంపిస్తున్నాడా? ఆనందంగా ఉందా? బాగా చూసుకుంటున్నాడా? మిమ్మల్ని పలకరించి రమ్మని చెప్పాడు. మిమ్మల్ని అందరినీ మా అవ్వతాతలు ఎలాగున్నారని పలకరించి రమ్మన్నాడు. కొత్త ఓ లక్ష రూపాయలు తీసుకున్నా, మిగతా డబ్బులు కూడా త్వరలో వస్తాయి అమ్మా.